ప్రకాశం జిల్లా పొదిలి నగర commissioner K L Narayana Reddy, R T C D M Shankarrao సంయుక్తంగా ఆర్టీసీ బస్టాండ్లోని స్టాల్స్ మరియు హోటల్స్ ను ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పలు వ్యాపార సంస్థల్లో ఆసక్తి కలిగించే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్లో నిర్వహిస్తున్న క్యాంటీన్లోని అపరిశుభ్ర వాతావరణం చూసి కమిషనర్ అసహనం వ్యక్తం చేశారు. కనీసం టాయిలెట్స్ కూడా ఉపయోగకరం కాని నీటిని ఉపయోగించడం ఏంటని ప్రశ్నించారు. ఫ్రిడ్జ్లో దుర్వాసన వస్తున్న చట్నీ, కుళ్ళిపోయిన కొబ్బరి వంటి వాటిని చూసి మండిపడ్డారు. బస్టాండ్ బయట కొన్ని అనధికారిక వ్యాపారాలు నిర్వహిస్తూ ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్న పలు వ్యాపారస్తులకు వెంటనే ఆక్రమణ తొలగించాలని, ఆక్రమణ స్వచ్ఛందంగా తొలగించకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బస్టాండ్లో ఎంఆర్పీ రేట్లు, టాయిలెట్స్ పరిశీలించారు. డిపోలో పరిశుభ్రమైన వాతావరణం ఉండేటట్లు చూడాలని ఆయన కోరారు. పట్టణంలో ఎటువంటి వ్యాపార సంస్థ అయినా సరే నగర పంచాయతీ కాలువలపై ఉండరాదని హెచ్చరించారు. ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే ఎటువంటి పరిస్థితుల్లో సహించేదే లేదని హెచ్చరించారు. వ్యాపార సంస్థలు అపరిశుభ్రమైన వాతావరణంలో వంటలు నిర్వహించకూడదని, మరిగిపోయిన నూనె వాడరాదని హెచ్చరించారు. నిబంధన అతిక్రమిస్తే భారీ పెనాల్టీలు వేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది, మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు పొదిలి మున్సిపల్ కమిషనర్ అయిన నేను, అలాగే మన ఆర్టీసీ డిపో మేనేజర్ గారు ఇద్దరము జాయింట్ ఇన్స్పెక్షన్ చేయాలని నిన్న అనుకోవడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా ఇప్పటి నుంచి కంటిన్యూగా R T C depots, R T C bus stands, చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులు, అలాగే క్యాంటీన్స్, టాయిలెట్స్, సరౌండింగ్స్ కూడా పరిశుభ్రంగా ఉన్నాయా లేదని కమిషనర్గా ఇన్స్పెక్షన్ చేయమని చెప్ చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచో ఉంది అది ఆర్డర్, ఎప్పటి నుంచో ఉంది. ప్రత్యేకంగా ఎవ్రీ మంత్ ఫోర్త్ ఫ్రైడే కంపల్సరీగా విజిట్ చేయమని చెప్పి ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ మన ఆర్టీసీ సరౌండింగ్స్, లోపల ఉన్న క్యాంటీన్స్, అలాగే షాప్స్ వాళ్ళు అంటే ఎంఆర్పి రేటుకి అమ్ముతున్నారా లేదా, ఎక్స్పైరీ డేటు లోపల ఉందా లేదా, శుభ్రత పాటిస్తున్నారా లేదా, క్యాంటీన్లో శుభ్రత ఉందా లేదా, డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ఏంటి, లోపల క్లీన్లెస్ ఉందా లేదా, అలాగే షాపులు ఎన్క్రోచ్మెంట్ ఏమైనా ఉన్నాయా, ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో మనల్ని ఇన్స్పెక్ట్ చేయమన్నారు. దాన్ని చేయడం జరిగింది. జాయింట్గా డిఎం గారు కూడా పిలుచుకోరు పిలుచు వచ్చారు. డిఎం గారు ఇద్దరం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీంట్లో మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే లోపల క్యాంటీన్లో అసు తొట్టెలా కట్టాడు, ఆ గచ్చు ఉంటుంది, మా కొన్ని ఏరియాలో గచ్చు ఉంటుందని దాన్ని భయంకరంగా వాటర్ అయితే పాచి పెట్టిపోయి బ్యాక్టీరియా ఫామ్ అయింది, ఫంగస్ ఫామ్ అయింది, అన్ని విధాలుగా అశుభ్రంగా ఉంది. అదే వాటర్తోనే వీళ్ళు ప్లేట్ కడగడము, తర్వాత వంట చేసే పాత్రలు కడిగి అదే బియ్యం కూడా దాంట్లో కడుగుతున్నారు నాకు తెలిసి. దాన్ని మనకు వండి వార్చి మనకి వచ్చిన పబ్లిక్కి తినిపిస్తున్నారు. వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రిపీట్ అయితే భారీ ఎత్తున ఫైన్ వేస్తామని చెప్పి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాం. అలాగే మన డిఎం గారు కూడా గట్టిగా వాళ్ళకి మందలించారు. అలాగే ఇప్పుడు మనకు రోడ్డు మార్జిన్లు ఏవైతే మన ఆర్టీసీ దుకాణాలు ఉన్నాయో ఆ దుకాణాలు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అశుభ్రంగా ఉండడం, అంటే హోటల్స్ ఏవైతే ఉన్నాయో హోటల్స్ కావచ్చు, లేకుంటే ఫాస్ట్ అది ఫాస్ట్ అదే ఉంది కదా, ఆ కిచెన్స్ కావచ్చు, అలాగే టీ కొట్లు ఉన్నాయి కొన్ని, అవి అలాగే అశుభ్రంగా ఉన్నాయి. తర్వాత సమోసా చేసే ఒక షాప్ ఉంది, అది అలాగే ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే శుభ్రత పాటించే విషయంలో ఇవన్నీ ఏమాత్రం వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా ఆ ప్రిపేర్ చేసి వాడిన ఆయిలే వాడి ఆ ఆయిల్ అయితే ఇప్పుడు ఆ కేక్ షాప్కి వెళ్ళాం, ఆయిల్ అయితే భయంకర దుర్గంధం కొడుతుంది ఆయిల్. మరి ఆయిల్ అది ఏం ఆయిల్ వాడుతున్నారో లేకుంటే ఎన్ని రోజులు దాన్ని వాళ్ళు రిపీటెడ్గా వాడుతున్నారో మనకు గమనించ ఐడియా లేదు. కానీ వాళ్ళకు కూడా డిపో మేనేజర్ గారు నేను గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఏమాత్రం రిపీట్ అయితే మాత్రం భారీ ఎత్తున ఫైన్ వేయడం, లేకుంటే అవసరమైతే కేసు ఫైల్ చేసి వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి స్టేషన్ పెట్టడం కూడా జరుగుతుంది. అలాగే దాన్ని బయట ఉన్నటువంటి టీ స్టాల్స్ కావచ్చు.